జగన్మోహన్ రెడ్డి గారు మరో పోరుబాటకు సిద్ధమైపోతున్నట్టుగా కనిపిస్తున్నాడు. ఇప్పటికే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడాన్ని జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన వ్యక్తం చేస్తూ దానికి కోటి సంతకాల ప్రక్రియ కూడా మొదలుపెట్టేశారు. అదేవిధంగా ఈ నెల 28వ తేదీన ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ధర్నాలకు కూడా పిలుపునిచ్చారు. స్వయంగా నిరసన దీక్షకు సమాయత్తం అవుతున్నాడంట జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేటలో మన హోమ్ మినిస్టర్ అనితా మేడం గారి సొంత నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో బల్క్ డ్రగ్ పార్కుకి వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. దాని ఎక్కడ కానీ పచ్చ మీడియాలో చూపించడం లేదు. బల్క్ డ్రగ్ పార్కు వద్దు, రాజయ్యపేటే ముద్దు అనే నినాదంతో గత నెల రోజులకు పైగా అక్కడ మత్స్యకారులు పోరాటం చేస్తున్నారు. పోరాటం చేస్తుంటే మత్స్యకారులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడా తెలపడం జరిగింది. ఈరోజు బొత్స సత్యనారాయణ గారు, అదేవిధంగా కన్నబాబు గారు, గుడివాడ అమర్నాథ్ గారు, అదేవిధంగా ఉత్తరాంధ్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా అక్కడికి వెళ్ళి మత్స్యకారులకు సపోర్ట్గా నిలవడం కూడా జరిగింది. తాము పరిశ్రమలకు వ్యతిరేకం కాదు, మత్స్యకారులకు నష్టం చేస్తే చూస్తూ ఊరుకోం అని చెప్పేసి కూడా బొత్స సత్యనారాయణ గారు తేల్చి చెప్పడం జరిగింది. అదేవిధంగా అవసరమైతే వీళ్ళకి మద్దతుగా జగన్మోహన్ రెడ్డి గారు రాజయ్యపేట వస్తాడు అని చెప్పేసి బొత్స సత్యనారాయణ గారు వెల్లడించడం జరిగింది. బాధితులకు జగన్మోహన్ రెడ్డి గారు మద్దతుగా నిలుస్తాడు, అవసరం అనుకుంటే నిరసన కూడా నిర్వహిస్తామని చెప్పేసి ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఏమి ఆ ప్లేస్లో కాకపోతే వేరే ప్లేస్లో పెట్టుకోవచ్చు కదా, వేరే ప్రదేశంలో పెట్టుకోవచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే బాధితుల వద్దకు మేము వచ్చాం. వారి ఆవేదన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా వివరిస్తాం. హోంమంత్రి అనితా గారి తీరు మీద బొత్స గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే బల్క్ డ్రగ్ పార్క్ మీద పోయిన ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ నేతలు చేసినటువంటి ప్రచారాన్ని కూడా మాజీ మంత్రి కన్నబాబు గారు గుర్తు చేశారు. అదేవిధంగా పరిశ్రమల వ్యర్థాలు సముద్రంలో కలుషితం చేస్తాయని, వేట మీద ఆధారపడి బతుకుతున్న తమకు నష్టం చేస్తాయని చెప్పేసి స్థానికులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు వివరించడం కూడా జరిగింది. అదేవిధంగా తమ బాధ అర్థం చేసుకోమని నెల రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నా కానీ కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. వచ్చే నెల మొదటి వారంలో జగన్మోహన్ రెడ్డి గారు రాజయ్యపేటకు వస్తాడు, మద్దతుగా నిలుస్తాడు, అవసరమైతే నిరసన కార్యక్రమాలు కూడా మొదలు పెడతారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మత్స్యకారులకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. సో అన్నీ కుదిరితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మరో నిరసన కార్యక్రమానికి తెరలేపేట్టుగా కనిపిస్తుంది.